హాయ్, Chintamaneni vlogsకి స్వాగతం సుస్వాగతం. ఇవాళ దోసకాయ రోటి పచ్చడి ఎలా చేసేసుకోవాలో ఈజీగా చిటికలో అయిపోతుంది, చూద్దామా. ఇలాగైతే చక్కగా దోసకాయ ముక్కలు కోసేసుకోవాలి, గింజలు విడిగా తీసేసుకోవాలి, పచ్చిమిర్చి విడిగా తీసేసుకోవాలి. అలాగే ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి గ్యాస్ మీద. చక్కగా గ్యాస్ మీద పాన్ వేడైన తర్వాత హ్యాపీగా కొంచెం ఆయిల్ వేసేసుకోండి. మనం ఇప్పుడు రోటి పచ్చడి తినడం వల్ల ఏమవుతుందంటే న్యాచురల్గా మనకి కావాల్సినటువంటి ఇది అనేది టేస్ట్ అనేది వచ్చేస్తుంది. అది ఎలాగా అనేది చూపిస్తాను. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. చక్కగా పైన వేడెక్కిన తర్వాత ఇలాగ పెట్టుకున్న పాన్ ఏదైతే ఉందో అది వేడెక్కిన తర్వాత దీంట్లో అయితే కొంచెం ఈలోపు నేను అది వేడెక్కే లోపు కొంచెం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే కొద్దిగా చింతపండు, కొంచెం అంతా అయితే ఉప్పు కూడా వేసుకుందాం. ఎందుకోండి వేసి రెడీ చేసేసుకున్నాను. ఈ లోపు అయితే మనం వేసుకున్న ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను అయితే కొంచెం ఘాటు పెట్టుకోండి. చక్కగా ఈ పచ్చిమిరపకాయలు అనేది బాగా నూనెలో వేగిన తర్వాత అయితే తీసేసుకోవాలి. చక్కగా అటు ఇటు మొత్తం అంతా ఈవెన్గా ఏ కాలేలాగా అయితే ఈ పచ్చిమిర్చిని వేయించుకోవాలి ఆయిల్లో. పచ్చిమిర్చి తినడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. అందుకనైతే పచ్చిమిర్చి ఎక్కువ ప్రిఫరబుల్ అని చెప్పాలి. చక్కగా తీసేసుకోండి. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసేసుకోవాలన్నమాట. చక్కగా దీంట్లోనే అయితే నేను ఇంకా మనం పచ్చడి చేసుకున్న తర్వాత తాలింపు వేసుకుంటాం కదా, తాలింపు కూడా అయితే వేసేసుకుంటున్నాను. తాలింపుకి అయితే ఇలాగ వెల్లుల్లిపాయలు తీసుకున్నా, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఎండుమిర్చి మొత్తం అన్నీ అయితే వేసేసుకోవాలి. చక్కగా వేసేసుకుని ఇవన్నీ వేయించుకోవాలి. అసలు పోపు ఎందుకు వేసుకుంటామంటే ఎల్లుల్లిపాయ ఏమో హార్ట్కి మంచి చేస్తుంది. ఆవు ఆవాల వల్ల రోజు ఆవాల నూనె తినలేము కాబట్టి దాన్ని ఆవాలు చిటపట్లాడే వరకు ఉంచడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న ఆయిల్ అనేది మన ఆయిల్లోకి వస్తుంది అనమాట. రోజు మస్టర్డ్ ఆయిల్ తీసుకోవాలంటారు కదా, అలాగా. ఎండుమిర్చి కూడా మనకి తెలిసిందేగా, కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ చేస్తుంది. పప్పు ధాన్యాలు ఏవైనా సరే ప్రోటీన్ అనమాట. రోజు ప్రోటీన్ తీసుకోవాలి కాబట్టి అలా తీసుకోవాలి. ఈ కరివేపాకు అనేది కంటికి ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి అయితే మనం చక్కగా కరివేపాకు కూడా వేసేసుకుని, నేనైతే కొంచెం ఇంగువ కూడా వేస్తానండి, ఇంగువ పసుపు కూడా వేస్తాను. మీరు దాని ఇష్టాన్ని బట్టి వేసుకోండి. చక్కగా ఇలాగైతే తాలింపు వేగిన తర్వాత పక్కన పెట్టేసేసుకుందాము. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
చక్కగా ఇదిగోండి నేను రోల్ అయితే తీసేసుకుంటున్నాను. మీరు మీలో ఎంతమంది రోల్ వాడతారు? చక్కగా రోట్లో వేసుకుని చేస్తే మంచిగా ఉంటాయండి రోటి పచ్చళ్ళు ఎప్పుడు కూడా. మిక్సీలో పట్టామనుకోండి దాంట్లోకి గాలి వెళ్ళదు కదా. అది నేను మ్యాక్సిమం రోటి పచ్చళ్ళు దీంట్లోనే చేస్తాను. ఒక అల్ల పచ్చడి మాత్రం మిరపకాయలు అవి నలగడం లేట్ అవుతుంది కాబట్టి మిక్సీ పడతాను. మిగతాదంతా అయితే ఈ రోట్లోనే ఇలాగే దంచుకోవాలి. చక్కగా ఇవన్నీ మెత్తగా నలిగిపోయేలాగా అయితే దంచేసుకోవాలి. జాగ్రత్తగా దంచండి. దంచేటప్పుడు కళ్ళల్లో పడితే పచ్చడి పేరు దేవుడు ఎరుగు కానీ కళ్ళు మంటలు ఎక్కువైపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అయితే చక్కగా దంచుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఒక కమెంట్ పోస్ట్ చేయండి. చక్కగా మెత్తగా అయితే నూరేసేసుకొని కొంచెం దీంట్లో చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. చక్కగా వేసుకుని అయితే మెత్తగా నూరేసుకోవాలి. నూరేసుకున్న తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ కోసుకున్నాం కదా చక్క దోసకాయ ముక్కలు, ఆ దోసకాయ ముక్కలు అనేది కూడా వేసి కచ్చాపచ్చా అయితే నూరేసుకోవాలి. ఇలాగ మనం దంచేటప్పుడు ఏమవుతుందంటే దాంట్లోకి గాలి అనేది వెళ్ళి చక్కగా పచ్చడి అనేది కొంచెం టేస్ట్ పెరుగుతుంది అనమాట. అదే మిక్సీలో అయితే బయట నుంచి గాలి వెళ్ళక ఇది అవ్వదు. అందుకని చెప్పేసి అయితే రోటి పచ్చళ్ళు అందు చేసుకోవాలి. కానీ దీనికి వచ్చిన రుచి మిక్సీలో పచ్చడికి రాదు. మిక్సీలో పచ్చడి కొంచెం గట్టిగా అలా ఉంటుంది అనమాట. ఇది చక్కగా మెత్తగా సాఫ్ట్గా బాగుంటుంది. ఇదిగో చక్కగా కదుపకుండా చేయండి. ఎవరికన్నా చేతులు కనుక మంట అలాగ ఉంటే కనుక గ్లౌజులు లాంటివి వేసుకోండి, లేదంటే కనుక స్పూన్ పెట్టి అయినా తిప్పుకోండి. నాకు కొంచెం ఈ పచ్చడి పచ్చిమిరపకాయలు అనేది మంట పుడుతుంది అనమాట. పచ్చిమిరపకాయలు అనేది కాదు, కారం కూడా మంట పుడుతుంది. అందుకని చెప్పేసి అయితే నేను ఎక్కువగా గరిటె వాడతాను, లేదా వెంటనే అయితే చెయ్యి వాష్ చేసేసుకుంటాను. ఇదిగోండి చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపులోకి అయితే తీసేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా ఇలాగైతే ప్లే మంచిగా అయితే చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు అయితే కొట్టకండి, నలిగిపోతాయి మనకి. చక్కగా ఇవి నోటి కింద పంటి కింద తగిలితే బాగుంటాయి కదా, అలాగ ఉంచేసుకుని చక్కగా దీంట్లో కలిపేసుకోండి. మొత్తం అన్నీ ఈవెన్గా కలిసేలాగా కలిపేసేసుకోవాలి.
చక్కగా ఇదిగో తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపులో అయితే పెట్టేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇదేనండి రోటి పచ్చడి. చక్కగా మంచిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. చూసారు కదా, చక్కగా అయిపోయింది అంతే. ఇంకా దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తినడమే అనమాట. గిన్నెలో తీసేసుకుంటున్నాను నేను. అయిపోయిందండి, ఇంతే పచ్చడి ready. Thanks for watching. Super, bye bye.